ప్రేమ నమ్మకం గల ప్రియమైన యేసు నామంలో మీకు శుభమని తెలుపుతూ బంగారు పరిగె ధ్యానం చేస్తూ మళ్ళా కీర్తనలకు వద్దామండి. చాలా చక్కటి తలంపులు ప్రభు మనకిస్తున్నారు. ప్రభు కృపలో మనం తెలియాడి ఆయనను ధ్యానిస్తూ ఆయన ఘనపరుస్తూ విశ్వాస జీవితాన్ని కాపాడుకోవడానికి ఇవి చాలా ఉపయోగపడుతున్నాయి. సరే, మరి ఆనందం మనతో ఉండాలంటే వాదోపవాదాలు మనకు దూరంగా ఉండాలి. విజయం సాధించాలి అనే పట్టుదలతో జీవించాలి. మన మాటే నెగ్గాలి, మన పంతమే నెగ్గాలి అనే మనసుంటే మాత్రం అది గెలుపెప్పుడు ఇవ్వదు గనక తగ్గింపుతో జీవించాలి. మరి బ్రతుకు మీద బాధ్యత లేని వాడికి భవిష్యత్తుపై హక్కు కూడా ఉండదు. కానీ మరి భవిష్యత్తుని కంట్రోల్లో ఉంచుకున్న దేవునిపై ఆధారపడి ఆనుకొని జీవించడం మన కర్తవ్యం. మరి దేవుని కట్టడాలు నేర్చుకున్న శ్రమనందుటే మేలాయను అని ఈ వాక్యాల్లో కూడా మనం ఇప్పుడు రాబోయే వాక్యాలు ఈ మాట ఆలోచిద్దాం. కాలు జారదనుకున్నప్పుడు నీ కృప నన్ను లేవనెత్తిందని దావీదు అనలేదా? మనల్ని సానబెట్టడానికి, మెరుగుపెట్టడానికే ఈ సంఘర్షణలు, శోధనలు, శ్రమలు, బాధలు అల్లవలే రేగవచ్చు, ఇరుకులో పడవేయవచ్చు. అది తట్టుకుంటే రత్నమే వెలుగుతావు, ప్రకాశిస్తావు. తట్టుకోకపోతే రాయిలాగా విలువలేని వాళ్ళగా మిగిలిపోతాం. అది మన జ్ఞాపకం ఉంచుకుందాం. మనం మన జీవితాన్ని మరి విలువైందిగా రాణింప చేయాలంటే మన కృషి మనం కావాలనేది మనం ఏ రోజుకు ఆ రోజు రిఫ్రెష్ అవుదాం. ఎంతమంది హృదయాల్ని గెలుచుకోవాలో అనే దురాశ కంటే ఎవరి హృదయాన్ని గాయపరచకు, లివ్ let live, నువ్వు బ్రతుకు, ఇతరులు కూడా ఆనందంగా బతకాలి అనే ఆశయంతో ఉంటే, మన వల్ల ఇతరులకు మేలు జరగాలని ఆలోచిస్తే అప్పుడు మనకంటే మంచి వాళ్ళు ఈ లోకంలో ఉండరు. అది మాత్రం మనం ఆలోచించుకుందాం. ఈ వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. చాలా చిన్న కీర్తన, 93వ కీర్తన. 92లో మనం చాలా చక్కటి విషయాలు చూసుకుందాం. ఏంటంటే వృద్ధాప్యంలో వాళ్ళు చిగురు పెడతారు, మరి ఎంతో దీవెనకరంగా ఉంటారు అనేది మనం చూసాం. అయితే అంటే ఆయన చేసిందంతా సఫలం అవుతుంది. చిగురు పెడతారంటే సఫలత పొందుతారు. మంచితనంతో నమ్మకంతో జీవిస్తే దీవించబడతారు అనే అనుభవాలు నేర్చుకుందాం. 93లోకి వద్దాం. చాలా చక్కటి నమ్మకంగా బ్రతికే వారి దీవెనల గురించి ఉన్నాయి ఇక్కడ. సరే, ఇంతే కాదు, మరి ఒక్కొక్క వచనంలో ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క రకమైన తలంపు మనకి. ఆయన బలమును, శక్తిని, ప్రభావాన్ని వివరిస్తూ మొదటి వచనాల్లో 6 విషయాలు, రాజ్యము, ప్రభావము, బలము కదలకుండా స్థిరపరచబడితే సదాకాలం ఎలా ఉంటాడో అని చెప్పారండి. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, అది ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించినాడు. ప్రభావం మాట ఎంతో బ్రైట్ మాట. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకుని ఉన్నాడు. ఆయన బలం ధరించేవాడు. యెహోవా నా బలమా అని పాడుకుంటున్నాం మనం. నిజమే, యెహోవాకి ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు. ఆయన బలాన్ని ఆశ్రయిస్తే, ధరిస్తే, యెహోవా బలము ధరించి ఉన్నాడు కాబట్టి బలముతో నడుము కట్టుకున్నాడు, కదలకుండానట్లు భూలోకమును స్థిరపరిచాడు. నిజమేనండి. ఆయా గ్రహాలను ఆయా లయలో పెట్టినవాడు అంత గొప్ప సృష్టికర్త అండి. తరతరాలుగా ఆ సూర్యుడి కాంతి తగ్గలేదు, చంద్రుడి పని మానలేదు.
భూమి తిరగటం మానలేదు. అది ఎవరు తిప్పుతున్నారండి? ఆ ప్రభువే కదా, ఆయన బలమే కదా. పురాతన కాలం నుండి నీ సింహాసనం స్థిరమాయను, సదాకాలము ఉన్నవాడు నీవే. సృష్టి కానీ దేవుని కానీ మనకి మనం సమసిపోతాం కానీ సదాకాలం ఉండేవాడు. అక్కడ వరదలు ఎలుగెత్తెను యెహోవా, వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తినట్టు చేయుచున్నవి. విస్తార జలముల ఘోషల కంటే, బలమైన సముద్ర తరంగముల ఘోష కంటే. ఇక్కడ ఎంత చక్కగా కంపేర్ చేశారండి, వర్ణనాతీతం. ఆయన కవిత్వం అనిపిస్తుంది. విస్తార జలముల ఘోష కంటే, బలమైన సముద్ర తరంగముల ఘోష కంటే ఆకాశమందు యెహోవా బలిష్ఠుడు. ఆయన బలాన్ని వర్ణించాడండి. నీ శాసనాలు ఎన్నడూ తప్పిపోవు, నీ శాసనాలు ఎన్నటికీ తప్పిపోవు. ఇగో లాస్ట్ మాట ఎంత గొప్పదో, యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. ఎన్ని చెప్పుకొచ్చి చివరికి పరిశుద్ధంగా జీవించటం గురించి చెప్పాడు. అది అందుకనే కరడు కరడును పిలుస్తుంది. మరి అని అంటే అల్ల ఎంత ఘోషలు పెట్టినా అలలు మించినటువంటి ప్రభావం కలవాడు శక్తిమంతుడు. ఎన్నటికీ పరిశుద్ధతయే అనుకూలం. దేనికి? మందిరానికి అనుకూలం. ఎందుకు? మనం సాగిలపడి సజీవ యాగంగా మనల్ని మనం పవిత్రంగా సమర్పించుకోవడానికి మన హృదయాల్ని మందిరంగా ఉంచుకోవాలన్నా ఉంచుకోవాలి, లేక కట్టబడిన ఆలయంలో ఆయన సన్నిధిని వెతుక్కుంటూ బ్రతకాలి. ఇది మనకు 93వ కీర్తనలో మనకున్నటువంటి గొప్ప సత్యం. అయితే 94లోకి వెళ్దాము. 94లో 23 వచనాలు ఉన్నాయి. 1 నుంచి 7లో 10 విషయాలు ఉన్నాయి. మరి ఎంతో చక్కటి వివరణ ఉంది. యెహోవా ప్రతీకారము చేయు దేవా, ప్రతీకారము చేయు దేవా ప్రకాశింపుము. రైమ్ చూడండి, ప్రతీకారము ప్రకాశింపుము. నువ్వు ప్రతీకారం చేసే దేవుడు. అంటే దేవుణ్ణి వెంబడించిన వాళ్ళకి ప్రతీకారం చేసేవాడనే అర్థం కూడా వస్తుంది. కానీ అంత గొప్ప భీకరుడు కాబట్టి ప్రకాశించు. భూలోక న్యాయాధిపతి, ఆయనకి వర్ణన చూడండి. సైన్యములకు అధిపతికి దేవా న్యాయాధిపతి, ప్రార్థనలు ఆలకించువాడా మా కొండ. ఎంత చక్కగా మనం ఆరాధించుకోవచ్చండి. గర్విష్ఠులకు ప్రతిఫలమేమో. యెహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహిస్తారు? భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహిస్తారు? వారు వదరుచు కఠినమైన మాటలు పలుకుతున్నారు. వారు ఎటువంటి మాటలు? కఠినంగా మాట్లాడతారు. దోషం అంతేకాదు బింకములు ఆడతారు, అబద్ధాలు ఆడతారు. యెహోవా చూడట్లేదు, యెహోవా దేవుడు విచారించట్లేదు అనుకుని వారు దేవుని ప్రజలను వాళ్ళు నలగొడుతున్నారు. వారు అమాయకులు చేసి వాళ్ళు నీ స్వాస్థ్యాన్ని, నీ బిడ్డల్ని బాధిస్తున్నారు. ఇంకా ఇంకా ఏం చేస్తున్నారు? విధవరాళ్లను పరదేశులను చంపుతున్నారు. వాళ్ళని దయగా చూడాలి కదా. తండ్రి లేని వారిని హతము చేయుచున్నారు. అందుకనే జనులలో పశుప్రాయులారా ఆలోచించండి, బుద్ధిహీనులారా మీరెప్పుడు బుద్ధిమంతులు అవుతారు? అక్కడ 9వ వచనంలో ఇంకా ఉంది. చెవులను కలగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కనకుండునా?
మా సృష్టికర్త ఆయనే. ఆయన కనుదృష్టి మన వైపు సంచారం చేస్తుంది, అన్ని గమనించుకుంటూ ఉంటాడు. హృదయ రహస్యములు, మూలుగులు, నిట్టూర్పులు వినే దేవుడు. అన్యజనులు శిక్షిస్తాడు, మనుషులకు తెలివి నేర్పు వాడు దండింపక అన్న ఆయన మన ఎటువంటి గొప్ప దేవుడు అండి. న్యాయాధిపతి, ప్రతీకారం చేసేవాడు, మనుషులకు మరి తెలివి నేర్పించేవాడు, దండించకుండా ఉంటాడా? మరి ఇక్కడ చూడండి 11లో నరుల ఆలోచనలు వ్యర్థమని ఆయన తెలుసుకున్నాడు. యెహోవా నువ్వు శిక్షించేవాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించేవాడు ధన్యుడు. ఇది ఎంత మంచి మాట అంటే, శిక్షించేవాడు, ధర్మశాస్త్రం బట్టి నీవు బోధించేవాడు ధన్యుడు. ఆయన బోధ మనం వినాలి కదా, వింటే కదా మనం బాగుపడతాం. ఆయన శిక్షకి మనం వ్యతిరేకించకూడదు. ఆయన మనం శిక్షించి బాగు చేసే దేవుడే. మన శిక్ష ఎందుకంటే మనల్ని సరిచేయడానికే. ఓహో, నీవు ఎలా బతికితే బతకరా నీవు అని పోరా అని మనల్ని వదిలేయడండి. వదిలేసి నరకానికి మనల్ని పాలు చేయడు. మనం సరిచేసి మరి పరలోక ప్రాప్తి ఇవ్వడానికే ఇష్టపడతాడు కాబట్టి శిక్షిస్తాడని మనకు దేవుడు ఇచ్చేటువంటి శోధనలు, కష్టాల్ని మనం స్వీకరించడం నేర్చుకోవాలి. తర్వాత భక్తిహీనులకు గుంట తవ్వబడుతుంది. మరి నీతిమంతుల మళ్ళీ వెంటనే కంపారిటివ్గా ఉంది చూడండి. నీతిమంతులకు కష్ట దినములు పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయదు. ఇదండి మనకు వచ్చే రివార్డు. కష్ట దినాలన్నీ పోతాయండి. మళ్ళీ రాత్రి అయ్యాక ఉదయం వచ్చినట్టు మనకి కష్టదినములు పోగొడతాడు. వెంటనే వారికి నెమ్మది కలుగ చేయవాడు. ఎవరి మనస్సు నీ మీద ఆనుకుంటుందో వాళ్ళని శాంతితో నెమ్మదితో నింపుతాడు, కష్టదినాలు పోగొడతాడు. మళ్ళీ ఎంత విలువైన మాట ఉందండి. యెహోవా తన ప్రజలు ఎడబాయువాడు కాడు, తన స్వాస్యమును విడవనాడువాడు కాడు. మీరు నా సొత్తు అన్నాడు, మీరు విలువపెట్టి కొనబడ్డవారు అన్నారు. ఆయన ఎడబాయుడు, మనం దూరం చేసుకోడండి, కనిపెట్టుకునే ఉంటాడు మనల్ని. తర్వాత నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగుతుంది. యథార్థవంతులందరూ దాన్ని అనుసరిస్తారు. అది యథార్థంగా పవిత్రంగా ఉండేవాళ్ళు ఆయన కట్టడాల్ని, ఆయన శిక్షను గ్రహించగలరు, సరిచేసుకోగలరు, అప్పుడు ఆయన స్తుతించగలరు. దుష్టుల మీదకి నా పక్షంన ఎవడు లేచును? దోషం చేయవారికి విరోధంగా నా పక్షం ఎవడు లేస్తాడు? మరి 17 ఎంత విలువైన విషయం మాట గమనిద్దాం. యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడలా నా ప్రాణము శీఘ్రముగా మౌనము నివసించుండును. అసలు ఆయన సహాయం చేయకపోతే నేను ఏమైపోతాను? నేను నిజంగా నీ యొక్క సహాయం ఉండబట్టే ఇలా బతికున్నాను. నా జిగటగల ఊబి నుంచి బండపైన అడుగులు స్థిరపరిచిన దేవుడు నీవే అని మనం ఇక్కడ చక్కగా చెప్పుకుంటున్నాడు. ఇక్కడ ఎంత మంచి మాట 18 చూడండి. నా కాలు జారినని అనుకుంటే, అసలు ఈ కృప అనే మాట మన బైబిల్లో వదిలిపెట్టదండి. యెహోవా నీ కృప, ఆ కృప ఏమేమి చేస్తుందండి? అది పెద్ద ఆ ప్రసంగానికి సరిపడ్డ టాపిక్ అండి. కృప నన్ను బలపరుస్తుంది, నీ కృప నాకు చాలు అంటాడు. నీ కృప క్షేమములు ముద్దు పెట్టుకున్నాయి, నీ కృపా క్షేమాలు వెంట వస్తాయి, నీ కృప నన్ను బలపరుస్తుంది. 19 మనం కంటదా పెడదాం. నా కాలు జారిదని అనుకునగా యెహోవా నీ కృప నన్ను బలపరుస్తుంది. నా అంతరంగములు విచారములు, అంతరంగమందు విచారం లెచ్చగా. ఇక్కడ పైపైన విచారం కాదండి, గుండెల్లో నుంచి వచ్చే గుబులతో ఉన్న బాధలు, మనల్ని ఇతరులతో చెప్పుకోలేని మరి ఎంతో అంతరంగిక క్షోభ, ఇవన్నీ కూడా కనబడిన గాయాలండి, మానసిక గాయాలు, ఇవన్నీ కూడా మరి అంతరంగ ముందు విచారాలు మనకి హెచ్చుతాయి. మన ముఖం తెలిసిపోద్దండి. నెహెమ్యా మరి తన యొక్క దేవాలయం పాడైందని మరి ఎంతో దుఃఖంతో ఏడ్చి ఏడ్చి ఆ రాజుకి అందించే పాత్ర టైంలో అప్పుడు రాజుకి ముఖం చూసి ఏంటి నువ్వు ఇలా ఉన్నావు, నీకేం జరిగింది అని అడిగాడండి. మనం ఎంత దాచిపెట్టాలన్నా మనం దాచిపెట్టుకోలేమండి, మన గుండెల్లో ఉండే బాధ. అది మన ప్రభు మాత్రమే మనం మోకరించి కన్నీటితో అన్నీ మన మంచి స్నేహితుడి దగ్గర ఒప్పుకున్నట్టుగా ఒప్పుకుంటే ఆయన మనల్ని ఆదరించి సరిచేసే దేవుడని ఇక్కడ తెలుస్తుంది. గొప్ప ఆదరణ అంతరంగములు విచారములు హెచ్చగా. 19 నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. కట్టడ వలన కీడు కల్పించు దుష్టుల పరిపాలనలో నీకు పొందుగలుగుతుందా? దుష్టులు నీతిమంతులు ప్రాణం తీయడానికే పడతారు, మరి దోషుల నిర్దోషులకు మరణం విధిస్తా బాధిస్తున్నారు. అప్పుడు 22 చక్కటి మాట ఉందండి. యెహోవా ఆ టైంలో నాకు ఎత్తైన కోట, అది ఎత్తైన కోట అంటే మనకి ఎంత భద్రత అండి, శత్రువులు మనం దాడి చేయలేడు కదా. యెహోవా నాకు ఆశ్రయ దుర్గము, యెహోవా నామం బలమైన దుర్గము, అందుకే నీతిమంతులు పరిగెత్తుకెళ్ళి అక్కడ ఆశ్రయిస్తాడు అంతే. అదే ఇక్కడ ఎత్తైన కోట, నా దేవుడు నాకు ఆశ్రయ దుర్గము. ఆశ్రయపురాలు ఉన్నాయండి మనకి, అది చాలా చక్కటి టాపిక్. ఆశ్రయ దుర్గము, ఆయన వారి దోషం వారి మీదకు రప్పిస్తాడు, వారి చెడుతమును బట్టి వారిని సంహరిస్తాడు. మా దేవుడని యెహోవా వారిని సంహరిస్తాడు. అది 94లో దుష్టులకు వచ్చే ప్రతిఫలం అనేది చెప్తున్నాడు. మరి ఇక్కడ 1 నుంచి 7 వరకేమో 10 క్రియలు దేవునికి విరోధంగా ఉండేయని చెప్తూ దుర్మార్గత వివరించాడు. తర్వాత 8 నుంచి 11 వరకు దుర్మార్గులు డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, దుర్మార్గులారా ఇట్లా ఉంటున్నారేంటని, నరుల ఆలోచన వ్యర్థము, ఆ దండించక మానడు తీర్పు చెప్తాడు. 12 నుంచి 19 వరకు భక్తిహీనుకి మరి భక్తిహీనులు బయటపడితేనే ధన్యులు అవుతారు. డిసిప్లిన్గా ఉండి శిక్షణ ఇస్తే వాడు ధన్యుడు అవుతాడు. డిసిప్లిన్లో ఉండాలండి, శిక్షణ అందుకోవాలి. మరి అందుకనే సామెతలు 3:12 తాను ప్రేమించి వారిని గద్దిస్తాడు, మరి ప్రేమించి వారినే గద్దిస్తాడు. భ్రష్టత్వాన్ని వదిలేస్తే కలుగు చేసుకోడు, నరకంలో తేలిపోతాడు. అయితే హాస్పిటల్ బెడ్ ఎక్కేస్తాడు. కానీ ఆయన కొట్టి బాగు చేసి సరి చేసుకుంటాడు. 12వ వచనంలో శిక్షించు వారిని ధర్మశాస్త్రమునకు నువ్వు బోధిస్తావు. అట్టివాడు ధన్యుడు. ఎన్ని ధన్యులున్నాయండి మనకి. మరి ఆత్మ విషయమై దీనిలేని వారు ధన్యులు, హృదయశుద్ధిగా ధన్యులు, ధన్యులు, దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు, శాస్త్రమును వినేవాడు ధన్యుడు అన్నాడు ఇక్కడ. నా 18, నా కాలు జారనుకున్నప్పుడు యెహోవా నీ కృప నన్ను బలపరుస్తుంది. నీ ఎవరు ఏదంటే బలపరిచేది? కృప బలపరుస్తుంది. అది షీల్డ్ మనకి. ఆ శోధనలు ఎదురైనప్పుడు పరిశుద్ధత కోల్పోతాం. అప్పుడు మనం కృపతో ఆయన మనల్ని నింపుకుంటాడు. అది మనల్ని చేయగలదా? మరి దేవుని యొక్క మరి మేలు, ఎంత మేలు మనకి దేవుడు మనకి మేలు చేసే దేవుడు, సరిచేసే దేవుడు. మన జీవితాల్లో అది నెరవేరి నెమ్మది కలిగిస్తుంది. చివరి వచనంలో దుర్మార్గుల క్రియలు వివరిస్తూ మరి నీతిమంతులపై పడిపోతున్నారు, నిర్దోషులుగా మనకి ఉంచుతాడు మనల్ని, నిర్దోషులకు ధన్యులని చక్కగా చెప్పుకున్నాడు. ఈ 95వ కీర్తనలోకి వద్దామండి. అది కూడా స్తుతి, చాలా గొప్ప స్తుతి. రండి యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయడము. యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము, ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. అది చక్కటి పాట ఉందండి. నిజంగా నమ్మదగిన దేవుడని, ఆయన పోషకుడని. రండి ఉత్సాహధ్వని చేద్దాం, ఆయన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానం చేస్తాం, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సంధికొద్దాం, కీర్తనల పాడు చేయని బట్టి సంతోషగానం చేద్దాం. కీర్తనల పాడటమేనండి కీర్తన అంతా. యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి, జనులందరూ పాడుడి, మీరు యెహోవాకు పాడుడి. ఎంత చక్కటి పాటలు ఉన్నాయండి, ఎంత స్తుతి స్తుతి స్తుతి. అయితే దేవలందుకు దేవుని స్తుతించాలి. దేవతలందరిపైన మహత్యం గల రాజు. భూమి అగాధ స్థలాలు అన్ని చేతిలో ఉన్నాయి. పర్వత శిఖరంలో ఆయనవి, సముద్రం ఆయనది, ఆయన హస్తం భూమిని సృజించింది. ఆయన మనం ఎలక్ట్రిక్ వారం అండి ఆలోచనలో ఆయన మన దేవుడు. ఎంత చక్కటి మాట అండి. అందరికీ ప్రభువు, అదే అపొస్తలుల కార్య 10వ అధ్యాయంలో ఉంది. ఆయన అందరికీ ప్రభువు, ఆయన మన దేవుడు. మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. గొర్రెలాగా మనం సాత్వికంతో ఉండాలండి. మన పొగరమోతుగా మేకల్లాగా ఉండకూడదు, గర్వంగా ఉండకూడదు. ఆయన వినయంతో ఆయన స్వరం వింటూ సాగిపోవాలి. రండి నమస్కారం చేసి సగలు పడదాం. తర్వాత మా సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము. నేడు మీరు ఆయన మాట అంగీకరిస్తే ఎంత మేలు. అక్కడ అంగీకరించకుండా మరి వ్యతిరేకించి సణుక్కుంటూ ఉండొద్దు అని చెప్తున్నాడండి. ఎందుకంటే మళ్ళీ కంపారిటివ్గా చెప్తున్నాడు, ఇలా ఉండొద్దు అలా ఉండొద్దు అని. మరణ్యమందు మెరీబా వద్ద కఠినపరుచుకున్నట్లు, మస్సా దినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మీరు కఠినపరుచుకోవద్దు. అసలు పితరులు నన్ను శోధించి నా కార్యాలు చూసి కూడా 40 ఏళ్ళు విసిగిపోయాను నేను. వారి హృదయము తప్పే ప్రజలు నా మార్గం తెలుసుకోలేదనుకున్నాను. నేను శోధించి విశ్రాంతిలో ప్రవేశింపకూడదని కూడా ప్రమాణం చేసుకున్నాను. నిజంగా నాకు మనం అడుక్కోవడం కూడా ప్రభుని వినయంగా అడుక్కోవాలండి. ఏంటి నువ్వు మాంసం ఇవ్వగలవా మాకు? అట్లా కాదు ప్రభువా, నీ చిత్తమైతే మాకు ఈ ప్రభువా అని అడిగేలాగా ఉండాలి. అట్లా దేవుణ్ణి 1 నుంచి 7 వచనాల వరకండి ఎందుకు స్తుతించాలని 10 కారణాలు చెప్పాడు. రండి స్తుతిద్దాం, సాగిలు పడదాం, ఎంకరేజ్ చేస్తున్నాడు. అంగీకరిస్తే ఎంత మేలు, స్తోత్రార్హుడు. ఈ జనముల్లో 40 ఏళ్ళు, మరి హెబ్రీ 4 ఏళ్ళు ముందు సువార్తమని వినిన తర్వాత కఠినపరచుకోకూడదు. నేడు అనే మాట మనం గుర్తు, నేడే రక్షణ దినము, నేడు అనే దినాన్న ఇప్పుడు ఈ వచనాన్ని కూడా అండి, ఈ వాక్యాలన్నీ కూడా మనం అంగీకరించకపోతే నేడు మీకు ప్రభు ఎవరి ద్వారానో నాలాంటి వాళ్ళు మరి అయోగ్యుల ద్వారా బయలుపరిచినప్పటికీ అది మనం కఠినపరచుకోకుండా చిన్న తాటైనా మన మనసులో పెట్టుకోవాలని దేవుడు ఈరోజు నేడు హెచ్చరిస్తున్నాడు. ఎవరికి సమయం దొరుకుతుంది ఆ రక్షణ సువార్త విన్నప్పుడు మనం తప్పకుండా విశ్వాసం ఉంచాలి. అది ఎవరికి మేలు? అంగీకరించి విశ్వాసం ఉంచిన వారికే కదా. కఠినపరచుకోవద్దు, మరి విశ్రాంతి పోతుంది. రూపాంతరకొండ మీద దిగి రాగానే ఇది నీ వల్ల ఏమన్నా అవుద్దా, స్వస్థపరచు అని డబాయింపుగా అడిగితే అప్పుడు ఆయన చక్కటి జవాబిచ్చాడు. నమ్మువానికి సమస్తము సాధ్యము, నువ్వు నమ్మకపోతే నీ కర్మ నీది, నమ్మువానికే సమస్తం సాధ్యం అని చెప్పాడు. అయితే మనకు అప్పిస్తావా నీ దగ్గర ఉంటే అని అడగటం కాదు, దయతో ఇస్తారా అని అడుక్కోవాలి. మరి అటువంటి మన తండ్రి మీద మన కుమారునికి నమ్మకం ఉండాలి. మా నాన్న తలతాకట్టదా పెట్టి నా పనులు చేస్తాడని ధైర్యం ఉన్నట్టే దేవుడు కూడా మన కార్యాలు చేస్తాడు అని రుచి చూసి ఎరిగిన వాళ్ళంగా ఆయన మంచితనం చూసి మనల్ని ఆశ్రయిస్తూ ప్రార్థించుకోవాలి. Don't be like అంటే అన్బిలీవర్స్, కార్యాలు పొందుకోవాలి. మరి ఏ రూపమైనా ఏ అనుభవమైనా ఈ పాట మనం ఎప్పుడు పడుకోవాలి. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను, హరించినన్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడిచినను, ఏసు చాలును చాలును, ఏసు చాలును చాలును, ఏ సమయమైన ఏ స్థితికైనా ఏసు చాలును. అదండి మనకు కావాలి. ఏ పరిస్థితి అయినా, ఏ సమయమైనా, ఏ అనుభవాలు ఎదురైనా ఆయన చాలు అనుకోగలిగితే మన నిబ్బరమైన మనసుతో నెమ్మదితో ఉంటాం. ఆయన ధన్యులం అవుతాం, ఆయన దీవెనలను పాత్రలు అవుతామని గుర్తుంచుకుందామండి. అటు దీవెన మనందరికీ లభించుగాక. ఆమేన్.